హలో గాయస్, మా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే ఎక్కడికి బయలుదేరుతున్నాం అనుకుంటున్నారా? మేమైతే కసాపురానికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా నేనే లేట్ అన్నమాట, నా కోసమే వీళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అంతసేపు వెయిట్ చేయించడం కరెక్ట్ కాదులే అని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చేసాను కిందికి, గబగబా వచ్చేసాను. ఇంకా ఆల్రెడీ మా అత్త, మా మామ, మరిది, మా బుడ్డిగాడు, మా పాప అందరైతే కార్లో ముందే ఎక్కేసి అయితే కూర్చొని ఉన్నారు, నా కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎనివే నేనైతే కార్ అయితే ఎక్కేసాను. నైట్ అంతా ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా మేము మార్నింగ్ అయితే టెన్ ఓ క్లాక్ అయితే బయలుదేరాము. కావాల్సినవన్నీ ఫుడ్, స్నాక్స్ ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొని అయితే పెట్టుకున్నాము. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్లోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసాము. ఇదేనండి అంటారు కాకుల దూరని కారడివి, చీమల దూరని చిట్టడివి అని అయితే అంటారు. అంత ఎక్కువగా ఉంటుంది నల్లమల్ల ఫారెస్ట్ అంటే. చాలా విశాలమైనది, అలాగే చాలా లోతైనది కూడా. ఇక్కడ మనము ఘాటు సెక్షన్లో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, లేదంటే వెంటనే లారీలు అయితే కొట్టేసి వెళ్ళిపోతాయి. ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత జాగ్రత్తగా మనం ఇంటికి సేఫ్గా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఎప్పుడు యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి ఇక్కడ. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ దాటంగానే నంద్యాల వస్తుంది. ఇంకా అక్కడ నుంచి కర్నూలు అయితే ఇంకా అమ్మోళ్ళ ఇల్లు. అక్కడికి అమ్మోళ్ళ ఇంట్లో నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ అయితే గుడికి అయితే బయలుదేరుతాము.
Hello guys, good morning. Early morning.
మేమైతే early morning four o'clock నుంచి అయితే అందరం రెడీ అవుతూ వస్తున్నాము. ఎట్టయితే మా అందరం రెడీ అయ్యేసరికి మార్నింగ్ సిక్స్ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలైతే ఇంకా ఆకలిగా ఉంటారు కదా, ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే తయారు చేసేసుకొని ముందే పిల్లలకైతే పెట్టేసుకుంటున్నాము. ఫైనల్గా అందరం అయితే ఎక్కడోళ్ళం అక్కడైతే రెడీ అయిపోయాము. అక్కడేమో మా మామ అయితే ఏదో చేస్తున్నాడు బ్యాగ్ దగ్గర సైలెంట్గా. ఇంకా ఇంకా ఇక్కడేమో మా అత్త అయితే రెడీ అవుతుంది, మేకప్ అయితే కొడుతుందన్నమాట. ఇంకా అందరం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇంకా టైం అయితే సెవెన్ అయితే అవుతూ వస్తుంది. ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు రెడీ అయ్యేటోళ్ళు. ఇక్కడ ఇంకా మా బుడ్డోడైతే స్టంటింగ్లు అయితే చేస్తున్నాడు ఉయ్యాలతోటి, ఆగకుండా వాడి ఆటలు వాడు. ఇంకా మా నాన్న అయితే వర్షం పడుతుందని చెప్పేసి కొంచెం అంతా క్లీన్ చేసేస్తున్నాడు. ఇంకా అందరూ తుడుచుకొని ఉన్నారు కదా టవాల్ అని చెప్పేసి మంచాల మీద వేసేసారని చెప్పేసి ఆ టవాలని తీసుకొని పోయి చక్కగా బయట ఆరేయడానికి అయితే వెళ్ళాడు. ఇంకా మా అమ్మ అయితే టీ అయితే పోసిచ్చింది, మా మామ అయితే టీ అయితే తాగుతున్నాడు. ఇంకా మా పిల్లలైతే ఇంకా టిఫిన్ తింటూ ఉన్నారనమాట. ఇవే ఎలాగైతే ఏమి పిల్లలము తల్లులము అందరం హడావిడిగా ఎలాగోలా అయితే రెడీ అయితే అయ్యాము హడావిడి చేస్తూనే. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే అందరం రెడీ బయటికి అయితే వచ్చేసాము. పదండి గైస్, మీరు కూడా మాతో పాటు వెళ్దాం గుడికి. ఇంతకీ ఏ గుడి అనుకుంటున్నారు? అదేనండి కసాపురము గుంతకల్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా వెళ్దాం పదండి. మా బుడ్డ పాప చూసారా ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో కదా. ఇంకా ఫైనల్గా అయితే కార్లో ఏ కార్లో ఎవరెవరు కూర్చోవాలని చెప్పేసి అయితే డిసైడ్ అయితే అవుతున్నాము. ఎందుకంటే మా బుడ్డ పాప కోసం అని చెప్పేసి మా పిల్లలు అందరూ కావాలని అంటున్నారు. కాసేపే కదా, కాసేపు మాతోనే టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఎనీవే మేమైతే ఫైనల్గా అయితే డిసైడ్ అయితే అయ్యాము. పిల్లలము అందరము కలిసి మేమైతే మా కార్లో అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఇంకో కార్లో మొత్తం పెద్దవాళ్ళందరినీ ఇంకో కార్లో అయితే వేసేసాము. అంటే ఎవరెవరు అంటే మా అత్త, మా మామ, మా నాన్న, మా అమ్మ, వీళ్ళ నలుగురిని అయితే ఒక పెద్ద కార్లో వేసేసాము. ఇంకా పెద్దవాళ్ళని అయితే ఈ కార్లో వేసేసి అందరినీ వీళ్ళనైతే ముందైతే పంపించేస్తున్నాము. ఇంకా వీళ్ళని ఫాలో అవుతూ మాత్రం మేమైతే వెనకైతే బయలుదేరుతాము. ఫైనల్గా అయితే మేమైతే వాళ్ళని ఫాలో అవుతూ మాత్రం ఈ కార్లో అయితే మేమందరం అయితే ఎక్కేసాము. నేను, మా చెల్లెలు, మా బావ, మా మరిది, పిల్లలమందరము.
ఇంకా కొంచెం దూరం రాగానే అయితే టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ ఎవరికేమేం కావాల్సిన ఆర్డర్ అయితే అన్నీ పెట్టేసుకున్నాము. మా నాన్నకైతే ఫుల్గా గుండె అయితే కొరిగిచ్చేసామన్నమాట. కావాల్సినవన్నీ ఇడ్లీ, పూరి, దోశ, వడ, గారె అన్నీ ఫుల్గా లాగిచ్చేసాం.
ఇంకా ఎలాగైతే మీ ఫైనల్గా నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చేసాము. అదేనండి, ఇది మన కసాపురంలో అయితే ఉంటుంది, ఎక్కడ గుంటకల్ సైడ్లో. అక్కడ చాలా ఫేమస్ అనమాట ఈ దేవుడు. మేము ఎప్పటి నుంచో ఆ దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే మేమైతే వెళ్ళాము. మంచిగా అందరం అయితే ఒక నిద్ర అయితే తీసేసాము. ఇంకా మా పిల్లలకి మా ఆయనకి అయితే గుండె అయితే కొట్టిచ్చేస్తాను. దేవుడికి అయితే ఇవి ఇచ్చేస్తాము వెంట్రుకలు. ఇంకా గుడి లోపలికి ఎంట్రన్స్ అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి అంతా ఇటువైపు కార్ పార్కింగ్ కానీ ఏవైనా two wheeler, four wheeler, three wheeler ఏ ఉంటే అవి ఇటువైపు అయితే అన్ని పార్కింగ్ అయితే చేసేసుకోవాలా. ఇంకా మనము అదిగో మనకు అక్కడ కనిపిస్తున్నాడు కదా, అక్కడికే వెళ్ళాలా గుడి దగ్గరికి. ఇంకా అక్కడ ఉంటారనమాట మన ఆంజనేయ స్వామి. అక్కడికి వెళ్ళి ఆయనని దర్శనం చేసుకోవాలి. ఇంకా మా వాళ్ళైతే కార్ పార్కింగ్ కోసం అయితే అటు ఇటు అయితే చూస్తూ ఉన్నారు, ఎక్కడ పార్క్ చేద్దామా అని చెప్పేసి. ఇంకా కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టేయాలా అని చెప్పేసి అయితే ఫైనల్గా అయితే ఒక చోట అయితే ప్లేస్ అయితే సెట్ చేసేసుకుని ఇంకా కార్ పార్కింగ్ అయితే పెట్టేసాము. ఇంకా మొత్తము ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కలిసి గుడి దగ్గరికి అయితే వెళ్ళేసి ఇంకా అక్కడ వెంట్రుకలు అయితే ఇచ్చేయాలి దేవుడికి. వెంట్రుకలు ఇచ్చేసి ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలి.
కసాపురంలోకి ఎంట్రీ అయితే వచ్చేసాము. శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానము. ఇప్పుడు ప్రజెంట్ మేమైతే గుళ్ళకైతే వెళ్ళట్లేదు.
ఇటువైపు అయితే అస్సలు వర్షం అయితే లేదు, ఎండ ఉంది, ఫుల్గా అయితే ఎండ అయితే ఉంది. ఎండలు అలాగా వచ్చేసాము. ఇప్పుడైతే మేమైతే తల వెంట్రుకలు అయితే ఇవ్వడానికి అయితే బయలుదేరుతున్నాం ముందుకి. ఎవరి దారిలో వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో అయితే వెళ్ళిపోయారు. అసలు లగేజ్ మొత్తాన్ని మా అమ్మకైతే అప్పచెప్పేసాం. మా అమ్మ అయితే మోసుకొని తిరుగుతుంది అలా లగేజ్ని. ఇంకా నేను మా చెల్లెలు అయితే స్లోగా అయితే నడుచుకుంటూ అయితే వస్తున్నాము అన్నీ చూసుకుంటూ. మా బుడ్డదైతే నిద్రపోతుంది, మా వాడైతే చంకైతే ఎక్కేసాడు నడవనని చెప్పేసి. చెప్పులని మేము కార్లో వదిలేసి వచ్చాం కదా, కింద కాలు కాలుతున్నాయని చంకైతే ఎక్కేసి కూర్చున్నాడు. ఇంకా కట్ చేస్తే ఇక్కడైతే తలనీలాలు ఇవ్వడానికి అయితే మేమైతే వచ్చేసి అయితే కూర్చొని ఉన్నాము. తలలన్నీ నీట్గా నీళ్ళతో అయితే తడిపేసుకున్నాము. ఇంకా ఫస్ట్ మా బుడ్డోడికి అయితే స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. అటువైపు మా బుడ్డోడు, ఇటువైపు అయితే మా పాపని, ఇంక ఇద్దరికైతే తలనీలాలు అయితే ఇచ్చేసాము. ఇంకా మా వారు కూడా ఫైనల్గా ఇంకా అందరూ అయితే తలనీలాలు ఇచ్చేసి దేవుడి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడ ఉండేది కదా గజస్తంభం అన్నమాట.
ఈ గజస్తంభం దగ్గర దేవుని ముక్కొని అయితే వెళ్తారు. చూసారా ఆంజనేయ స్వామి పాదాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి కదా ఆంజనేయ స్వామి పాదాలు. ఇంకా ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే దర్శనానికి. ఇంకా లోపలైతే వీడియో అయితే తీయనియరు కాబట్టి మేమైతే బయట ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం కాబట్టి ఆ వీడియో అయితే మీకైతే అలా అలా అయితే తీపి తీసి చూపిస్తాను.
గుండు కొట్టించేసుకున్నాడు చక్కగా. గుండు మీద చూడు ఎలా ఉన్నాడు. పొద్దునైతే తెల్ల ఎంట్రుకలు తెల్ల మీసాలు వేసుకొని ఇప్పుడైతే గుండుతో అయితే ఉన్నాడు.
ఇంకా ఇక్కడేమో మా మరిది అయితే పాపం సింగిల్గా అయితే నడుస్తున్నాడు. మా తోడి కోడలు అయితే ఆషాఢ మాసం అని చెప్పేసి పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా తోడు లేదు కదా, సింగిల్గా ఎంత బుద్ధిగా నడుస్తున్నాడో కదా చూడండి.
శనివారం కదా ఆకు పూజకి అయితే సిద్ధం చేస్తున్నారు. ఇవన్నీ ఆకు పూజకి. తాత గుండు మీద కూర్చొని తాండవం చేస్తుంది మా బుడ్డామా. జై శ్రీరామ్.
మా నాన్న తలనీలాలు ఇస్తున్న వీడియో తీద్దామంటే దొరకకుండా అయితే బయటికి అయితే వచ్చేసాడు. ఇక్కడైతే దర్శనం చేసుకొని అందరూ అయితే చిన్నగా బయటికైతే వస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకా లంకలో ఉన్న సీత కోసము అక్కడికి వెళ్ళడానికి దారి లేదు కదా, సముద్రం దాటి పోవడానికి లేదని చెప్పేసి ఈ రాళ్ళనైతే వాడతారు. ఈ రాళ్ళు నీటిలో మునగకుండా నీటిపైనే తేలుతూ ఉంటాయి. సీతను తీసుకురావడానికి కోసం అని చెప్పేసి అప్పట్లో వాడినవి. వచ్చిన భక్తులందరూ ఒకసారి ఇక్కడికి వచ్చి తమకు తోచిన కాయిన్స్ కానీ డబ్బులు కానీ ఇక్కడైతే వేసి అయితే వెళ్తారు. ఇంకా ఫైనల్గా అక్కడైతే చూసేశారు అన్నీ. ఇంకా చూసి ఒక్కొక్కరైతే బయటకైతే వస్తున్నారు. మా బుడ్డోడు మా పాప మాత్రం తెగ అయితే ఆడేసుకుంటున్నారు.
తేలిందా రాయి మీద డబ్బులు వేసారా?
ఇంకా ఒక్కొక్కరు ఆ రాయి మీద అయితే కాయిన్ అయితే వేసేసి వచ్చారు. ఒక్కొక్కరు నిదానంగా అయితే బయలుదేరి అయితే వచ్చేసారు. ఇంకా మా మామ అయితే ఫైనల్గా అయితే ఇంక అక్కడే ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు, రాకుండా లోపలనే.
హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్ అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
టెంకాయ ఇంకా టెంకాయ కొట్టడానికి అయితే వెళ్తున్నాము.
దర్శనం బాగా అయిపోయింది.
అయితే వాళ్ళు ఇంకా తీసేసి అయిపోయింది. వాళ్ళైతే ప్రశాంతంగా కూర్చున్నారు గుండ్లు వేసుకొని. మేమైతే ఇక్కడికైతే వచ్చాము, లైన్లో నిలబడ్డాం, టెంకాయలు కొడుతున్నాము. ఫస్ట్ మా నాన్న అయితే వెళ్ళాడు టెంకాయ కొట్టడానికి. అక్కడ స్వామివారి టెంకాయలు ఇక్కడైతే కొట్టిస్తారు. అదే అదే ఇదిగోనే ఒక చిప్పి ఒక చిప్పి ఒక చిప్పి తీసుకుంటుంది. జై శ్రీరామ్. తీసుకోలే ఇంకెళ్దామా?
దేవుడి సన్నిధిలో కాసేపు అయితే అలాగ కూర్చొని ఉన్నాము. ఇంకా బయలుదేరదామనేసరికి మా దగ్గర అయితే ఇంకా మంకీలు అయితే అలా వచ్చేసాయి. ఎంత చక్కగా ఉండిపోయినాయి అంటే ఒక ఫ్రెండ్ లాగా, ఒక తోటి మనిషిలాగా అయితే మా దగ్గర ఉండిపోయాయి. ఇంకా మా మరిది మరిది మీదకి చూశారు కదా ఫైనల్గా ఎలా ఎక్కేసిందో. మా పిల్లలు ఇస్తున్నా కానీ ఎంత చక్కగా తీసుకొని తింటుందో, అసలు భయం అనేది లేకుండా ఎంత బాగా తీసుకొని తింటుందో కదా. చాలా బాగా సరదాగా అయితే అనిపించింది. ఇంకా గుడి నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రసాదాలు ఇంకా అన్నీ ఉన్నాయి కౌంటరు. ఇంకా ప్రసాద కౌంటర్కి అయితే వెళ్ళాను నేనైతే తీసుకురావడానికి. ఇంకా నాతో పాటు అయితే మా పిల్లలు కూడా లైన్ అయితే పట్టించేశారు. ఇక్కడైతే అంత ప్రసాదాల దగ్గర అయితే లైన్ అయితే ఏమంత హడావిడి అయితే లేదు. అక్కడ టికెట్ దగ్గర కౌంటర్ దగ్గర మనం టికెట్ అయితే తీసుకోవాలా. ఇంకా టికెట్ తీసుకొని ప్రసాదాలు అయితే తీసుకోవాలా. ఇంకా తర్వాత మా నాన్న, మా మామ ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరైతే నెమ్మదిగా ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వచ్చేసారు. ఇంకా ప్రసాదం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదం తీసుకున్నాను కానీ కవర్లు అయితే ఇవ్వలేదు. కవర్లు అయితే అవైలబుల్గా లేవంట, మనమే తెచ్చుకోవాలని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ కవర్లు లేవు లేవు ఒక్కొక్క లడ్లు అయితే అలా పట్టుకొని అయితే తీసుకొని అయితే చేత పట్టు అయితే వచ్చేసాను. ఇంకా నాన్న కూడా అయితే ఇంకా ఎలాగా అని చెప్పేసి నాన్న కూడా అలాగే తీసుకొని అయితే వచ్చేసాడు. ఇంకా ఎవరికి ఏమేం కావాల్సినవి అవి అయితే తీసేసుకున్నారు లడ్లు కావాలన్న వాళ్ళకందరికీ. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా ఇక్కడైతే దేవుడి సన్నిధి దగ్గర ఒక ఫోటో అయితే దిగుదామని చెప్పేసి అయితే ఇక్కడ మేమైతే నించొని ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అందరూ కావాల్సిన బొమ్మలు కానీ అన్నీ కానీ ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ తీసేసుకుంటున్నారు. ఇక్కడ ఉంది కదా మా పెద్దమ్మ అయితే డబ్బులు లెక్క పెట్టుకుంటుంది. ఇంకా ఫైనల్గా డబ్బులు అయితే లెక్క పెట్టడం అయితే అయిపోయింది. మా పిల్లలకి ఎన్ని బొమ్మలు కొనిచ్చినా ఆనవండి. ఆ బొమ్మలన్నీ కొనిచ్చిన తర్వాత ఆమెకి ఎంత మిగిలిందో అవన్నీ అయితే సైలెంట్గా అయితే బ్యాగులు అయితే పెట్టేసుకుంది. ఇంకా మా పిల్లలు బొమ్మల షో అయితే చేసేసాడు. మా బుడ్డిగాడైతే రెండు కార్లు ఉన్న బొమ్మ అయితే కొనుక్కున్నాడు. మా పాప అయితే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే కొనిచ్చుకుంది. బిల్ అంటావా మంచి రీజనబుల్ అనుకుంటున్నారేమో, బాగా వాయించేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడైతే మా అత్త అయితే ఇంకొక పట్టాన వదిలిపెట్టలేదు మా పెద్దమ్మని. మా పెద్దమ్మకి ఎలాగైతే మేము బొక్క పెట్టాలని చెప్పేసి మా అత్త అయితే హడావిడి చేసి మా పెద్దమ్మని అయితే తిప్పి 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 చేస్తుంది. ఇంకా మా పెద్దమ్మ దేవునికి వచ్చి ఎంట్రుకలు ఇవ్వడమేమో కానీ మా అత్త దగ్గర మొత్తం మొత్తం గుండె అయితే కొరిగిచ్చేసింది. లాస్ట్కి రూపాయి చేతిలో ఉంచుకోకుండా అయితే వెళ్ళిపోయింది. మంచిగా దర్శనం చేసుకున్నాం, మంచిగా ప్రసాదాలు తీసుకున్నాం, మంచిగా కావాల్సిన బొమ్మలని కొనిచ్చుకున్నాము. ఇంకా మంచిగా ఇంటికి బయలుదేరడమే అన్నమాట. ఇంకా వెదర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది స్లో స్లోగా. మా గుండు సార్ అయితే స్టైల్గా అయితే ఫోజ్ అయితే ఇస్తున్నాడు. ఫోటో దిగుతానేమో అని అనుకున్నారు, వీడియో తీస్తున్నాను అనేసరికి దెబ్బకు నవ్వుతున్నాడు. ఇంకా పాపం వీడియో తీస్తున్నా అనేసరికి షాక్ అయిపోయాడు. ఇంకా మా వారి ముచ్చటనే ఎందుకు కాదన్నాలే అని చెప్పేసి నాలుగు ఫోటోలు అయితే దిగేసాము. ఇంకా గాలి అయితే బీభత్సంగా అయితే లేచింది, వెదర్ మారిపోతుందని చెప్పేసి అన్నాను కదా. గాలి అయితే ఫుల్గా అయితే ఉంది. ఇంకా వర్షం అయితే పడే సూచనలు అయితే ఉన్నాయి. ఈవినింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు తిరుగుతూనే ఉన్నాము.
ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ఈ విజయవాడకి అయితే బయలుదేరాము. మార్నింగ్ కల్లా ఇంట్లో ఉండాలి, మా వారికి అయితే డ్యూటీ ఉంది. ఎర్లీ మార్నింగ్ కల్లా అక్కడికైతే వెళ్ళిపోవాలని చెప్పేసి. చూశారు కదా రోడ్డు చూడండి ఎలాగ ఉందో, చిమ్మ చీకట్లు అయితే బయలుదేరేసాము. ఒక లైట్ కానీ ఒక వీధి లైట్లు కానీ ఏమైతే లేవు మనకి అక్కడ. ఇంకా మేమైతే యాగంటి, మహానంది ఏవేవో అనుకున్నాం, కానీ మాకైతే టైం అయితే సెట్ అవ్వలేదు. మేము చాలా లేజీ కదా, అందుకే అవ్వలేదు.